ఇస్లాం ధర్మంలో మిస్వాక్కు ప్రత్యేక స్థానం ఉంది. మిస్వాక్ మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి బ్రష్ అని చెప్పవచ్చు. ఇది మనల్ని స్వర్గానికి తీసుకుపోతుంది. ఒక హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు అంటే, నాకు అల్లాహ్ ఇంతగా ఆజ్ఞ ఇచ్చారు మిస్వాక్ గురించి, నాకు భయం వేసేది, ఇది నా మీద ఫరజ్ అవుతుందేమో అని అన్నారు. మిస్వాక్ చేయడం వల్ల మన పళ్ళు శుభ్రం అవుతాయి మరియు మనకు పుణ్యము లభిస్తుంది. అల్లాహ్ తాలా మనకు ఏమి చెప్పినా అది మన ప్రాపంచిక జీవితానికి లాభం చేకూరుతుంది మరియు చనిపోయిన తర్వాత కూడా లాభం చేకూరుతుంది. మనకు మిస్వాక్ చేయడం వలన జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మిస్వాక్ చేయడం వలన జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. మనకు తలనొప్పి తగ్గుతుంది. మిస్వాక్ చేయడం వలన కంటి చూపు మెరుగు అవుతుంది. వృద్ధాప్యం నెమ్మదిగా వస్తుంది. మెదడు చురుకుగా పనిచేస్తుంది. ఇది ఇప్పుడు సైంటిస్టులు నిర్ధారించి కూడా చెప్పారు. మిస్వాక్ చేయడం వలన కఫం కూడా తగ్గిపోతుంది. మిస్వాక్ చేయడం వలన ధనం వృద్ధి అవుతుంది. మిస్వాక్లో యాంటీ బ్యాక్టీరియా గుణాలు ఉంటాయి. అల్లాహ్ ఇచ్చిన మహిమలలో ఇది కూడా ఒకటి. మిస్వాక్ చేసేవారికి తెల్ల వెంట్రుకలు కూడా ఆలస్యంగా వస్తాయి. మిస్వాక్ చేయటం వలన మనకు చనిపోయే సమయంలో మనకు కల్మే తయ్యబా చదివే అదృష్టం దొరుకుతుంది. ఏ నమాజు అయితే మిస్వాక్ ఉపయోగించిన తర్వాత చేస్తారో ఆ నమాజు యొక్క పుణ్యం 70 రెట్లు పెరుగుతుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మిస్వాక్ను నోటిని శుభ్రపరుస్తుంది మరియు అల్లాహ్కు ఆనందాన్ని ఇస్తుంది అని అన్నారు. సహిబుఖారి హదీసు 887 ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తహజుస్ నమాజ్ చదివే ముందు మిస్వాక్తో తమ పళ్ళను తోముకునేవారు అని ఉంది. మిస్వాక్ చేయడం వలన మన నోటిలో సువాసన వస్తుంది. మిస్వాక్ చేసేవారికి అల్లాహ్ మరియు దైవదూతల ప్రేమ లభిస్తుంది. కాబట్టి శైతానుకు మిస్వాక్ చేసేవారు అంటే కోపం తెప్పిస్తుంది. ఎందుకంటే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నత్ కాబట్టి. దవడలు, చిగుళ్ళు బలపడతాయి. ఇలా మిస్వాక్ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. మిస్వాక్ చేయడం వలన గొంతులో స్పష్టత అనగా మాటలు స్పష్టంగా వస్తాయి. నత్తి ఉన్నా కూడా పోతుంది. మిస్వాక్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. మిస్వాక్ చేసే వారిలో చనిపోయేటప్పుడు ఆత్మ శరీరం నుంచి సులభంగా తీయబడుతుంది.
శరీరం నుండి, మానవ శరీరం నుండి ఆత్మ అనేది తీసేటప్పుడు చాలా కష్టంగా, బాధగా ఉంటుంది అని చాలా హదీసులలో చెప్పబడింది. కాబట్టి ఆత్మ పోయేటప్పుడు సులభంగా, సునాయాసంగా ఆత్మ పోవాలి అంటే మనం అందరం మిస్వాక్ తప్పనిసరిగా చేసుకోవాలి. కాబట్టి మనం అందరము మిస్వాక్ను 5 నమాజులకు ముందు తప్పనిసరిగా చేసుకోవాలి మరియు మన పిల్లలకు నేర్పించాలి. మిస్వాక్ గురించి శాస్త్రీయపరమైన వివరాలు. మిస్వాక్ అనేది సాల్వడోరా పెర్సికా అనే చెట్టు యొక్క వేర్లు మరియు కొమ్మల నుండి తయారవుతుంది. దీనిని న్యాచురల్ టూత్ బ్రష్ అని కూడా అంటారు. శాస్త్రీయ ప్రయోజనాలు వచ్చేసి మిస్వాక్ నుండి ఇలా ఉన్నాయి. వివిధ అధ్యయనాలు మిస్వాక్లో ఉన్న క్రింది గుణాలను నిర్ధారించాయి. యాంటీ మైక్రోబయల్ గుణం, నోటిలో హానికరమైన బ్యాక్టీరియా పెరుగుదలను అరికట్టే గుణం దీనికి ఉంది. ఇది దంతాల క్షయం మరియు చిగుళ్ళ వ్యాధులను నివారించడానికి సహాయపడుతుంది. ప్లేక్ నివారణ, ఇందులో సహజమైన సమ్మేళనాలు ఉన్నాయి. ఇవి పళ్లపై పేరుకుపోయే ప్లేక్ను తగ్గించడంలో మరియు తొలగించడంలో సహాయపడతాయి. ఎనామిల్ బలం, మిస్వాక్లో ఫ్లోరైడా, సిలికా మరియు ఇతర ఖనిజాలు ఉండడం వలన ఇది దంతాల ఎనామిల్ను బలోపేతం చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ గుణం, ఆక్సీకరణ ఒత్తిడి నుండి కణాలను రక్షించే యాంటీ ఆక్సిడెంట్ చర్యలు కూడా దీనికి ఉన్నాయని కొన్ని పరిశోధనలు సూచిస్తున్నాయి.